వేదిక మీద అంతా అక్షర మహారాజులు, పత్రికా పితామహులు, వేదిక ముందు కూడా అనేక మంది పెద్దలు, సహృదయులు, ఆత్మీయులు ఉన్నారు. అందరికీ నమస్కారం. సమయం చాలా తక్కువగా ఉంది కాబట్టి చాలా సమస్యలు వచ్చాయి, చాలా ప్రస్తావనలు చేశారు. ఒక మాట చెప్పాలి, జనించు ప్రతి శిశు గళమున పలికిన జీవన నాద తరంగం, వేదన జనించు జీవన నాద తరంగం, అనాది గానం ఆది తాళమిది అనంత జీవన వాహినిగా, సృష్టి కావ్యమునకిది భాష్యముగా విరించినై విరచించి. భాష అనేది జీవంలో భాగం, ప్రవాహంలో భాగం అనుకుంటే, భాష ఒక సజీవమైన ప్రవాహం అనుకుంటే, ఈ రోజున పత్రికా భాష గురించి చర్చ. పత్రికా భాష వాస్తవానికి పత్రికా భాష ప్రసార భాషగా మారి చాలా కాలం అయింది. నథింగ్ is too late అని ఏది పూర్తి ఆలస్యం కాదు. కాబట్టి ఎనభై నాలుగులో రావాల్సిన పుస్తకమైనా ఇప్పుడు రావటం తప్పకుండా మనం స్వాగతించదగిన విషయమే. డెబ్బై ఏళ్ల తెలుగు భాష గురించి పత్రికా భాష ఆధునీకరణ అన్నారు. ఆధునికీకరణ అనలేదు, అందులో కూడా ఆధునీకరణ ఉంది. ఆధునీకరణ కాదు వాస్తవానికి సృజన. పత్రికలు లేవు కదా అంతకుముందు. పత్రికా భాష సృష్టి ఎలా జరిగింది తెలుగులో అనేది ఇక్కడ ముఖ్యమైనది. పదుగుడాడు మాట పాడి అయి ధరజల్లు అన్నట్టే పత్రికా పరిభాష ప్రబలమై ప్రవహించనేది మనం ఈరోజు తప్పకుండా చెప్పుకోవచ్చు. పత్రికా భాష ప్రసార భాషగా అంటే టీవీ యుగానికి వచ్చేసరికి ఆ భాష కూడా మారటం కూడా మనం గమనిస్తాం. పత్రికా భాష ప్రబలంగా ఉన్నప్పుడు తెలియవచ్చింది అభిజ్ఞ వర్గాల భోగట్ట, అనధికార సమాచారం, ఇలాంటి పదాలు చాలా ఎక్కువగా ఉండేవి. ఇప్పుడు మీరు టీవీలో చూస్తే కనుక ఈ నేపథ్యంలో మొత్తానికి ఏదేమైనప్పటికీ వీరందరూ భావిస్తున్నారు తెరలేచింది, రంగం సిద్ధమైంది, హల్చల్ చేశారు, ఇవన్నీ మనం చూస్తున్నాం. ఇక్కడ ఒక ముఖ్యమైన తేడా మనం గుర్తించాల్సింది, పత్రికా భాష యావత్తు భూతకాలానికి సంబంధించింది, ప్రసార భాష వర్తమాన కాలానికి సంబంధించింది. అందువల్ల భాష యొక్క ఆధునీకరణ అనేది ఈ యుగంలో ఇంకా కొంచెం మారుతుంది. ఇందులో ఏది సరైంది ఏది సరైంది కాదంటే మనం మళ్ళీ కాళిదాసు దగ్గరికి వెళ్ళాల్సిందే. పురాణమిత్యేవ నసాధు సర్వం, అన్నీ గతంలో ఉన్నవన్నీ గొప్పవని ఇప్పుడు వచ్చినవన్నీ కాదని కాదు. ఇప్పుడు మనం ఎక్కడ ఉన్నాం? బుక్ ఎగ్జిబిషన్లో ఉన్నాం. మీలో నూటికి తొంభై మందిని నూటికి తొంభై మందిని నూటికి తొంభై అని మనం అనం, నైంటీ పర్సెంట్ అని అంటాం. నూటికి తొంభై మందిని మీరు ఎక్కడికి వెళ్ళి వచ్చారు అంటే మీరు ఏం చెప్తారు? బుక్ ఎగ్జిబిషన్కి వెళ్ళామనే చెప్తారు. పుస్తక ప్రదర్శనకు వెళ్ళామని చెప్పేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. భాష యొక్క ప్రయోజనం జీవితానికి అనుగుణ్యంగా ఉండటం, జీవితాన్ని సార్థకం చేయడం, జీవితాన్ని గడపడం, ఇంకా చెప్పాలంటే సమిష్టిగా బతకటం కోసం పుట్టిందే భాష అనుకుంటే కాలానుగుణ్యత, వాస్తవికత భాషను బతికిస్తాయి. పత్రికలు ఆ పని జయప్రదంగా చేసాయి కాబట్టి పత్రికల్లో అనేక లోపాలు ఉన్నప్పటికీ కూడా లోపాలు పోయాయి, మంచివి మిగిలాయి. కడవడి పాలపైన వెన్న మిగిలినట్టుగా కొంత మిగులుతుంది, అదే సాంప్రదాయం అన్నట్టుగా మనం ఈ రోజున భాష గురించి చాలా విషయాలు చెప్పుకుంటున్నాం. ఈ భాషలో ఏది బాగుంది, ఏది బాగాలేదు, పగడాల చంద్రశేఖర్ గారు చాలా మంచి, చాలా ప్రామాణికమైన పరిశోధన చేశారు.
పరిశోధన మీద ఇప్పుడు పరిశోధన చేస్తామని వస్తూ ఉంటారు, మా దగ్గర కూడా ఏమీ లేకపోయినా ఇక్కడ ఈ వేదిక మీద పత్రికా చోదకులు, బోధకులు, శోధకులు అందరూ ఉన్నారు. ఏం చేయాలి, ఏం చేస్తే బాగుంటుంది దగ్గర నుంచి మొదలవుతుంది పరిశోధన. అంటే ఒక అంశం మీద ఆసక్తి ఉండి కాదు, ఏం చేస్తే సులభంగా ఉంటుంది, త్వరగా పూర్తి అవుతుంది అనే పద్ధతిలో. ఇటువంటి కాలంలో ఆయన తెచ్చింది నిజంగా ప్రామాణికమైన పరిశోధన. ఇందులో క్రోడీకరణలు ఉన్నాయి, సూత్రీకరణలు ఉన్నాయి, సాధారణీకరణలు ఉన్నాయి, నవీకరణలు కూడా ఉన్నాయి. నూతనంగా వాటిని వివిధ రకాలుగా వర్గీకరించి ఎలా ఎలా మనం అర్థం చేసుకోవాలి అని ప్రతిపాదనలు. ప్రతిపాదన అన్న పదాన్ని ఆంధ్రపత్రిక ఉపపాదనాన్ని రాసింది మొదట అని మనకి ఈ పుస్తకం చూస్తే తెలుస్తుంది. ఇటువంటివి చాలా చాలా ఉన్నాయి.